తమ దేవతలకు వారు చేసినట్లు నీ దేవుడైన యెహోవాను గురించి చేయొద్దు, చెయ్యొద్దు, చెయ్యొద్దు అని బైబిల్ ఖండిస్తా ఉంటే, సో అక్కడ చూసారా ధ్వజస్తంభం, క్రైస్తవ ధ్వజస్తంభం. వారి దేవతలను ఆశ్రయింపగోరి ఈ జనములు తమ దేవతలను కొలిచినట్లు నేనును చేసేదని అనుకోకుండా జాగ్రత్తగా ఉండవలెను. తమ దేవతలకు వారు చేసినట్లు నీవు నీ దేవుడైన యెహోవాను గురించి చేయవలదు. ఏం చేస్తా ఉన్నారు? వారు దేవతలకు తమ దేవతలకు వారు చేసినట్లు నేను నా దేవుడైన యెహోవాను గురించి చేస్తాను అంటా ఉన్నారు. ఈ అతిభక్తి ఏమైపోయింది అంటే, తమ దేవతలకు వారు చేసినట్లు నేను నా దేవుడైన యెహోవాను గురించి చేస్తాను. అసలు మందిరం అన్న కాన్సెప్ట్ ఒకసారి దేవుని కృపను బట్టి ఒకసారి మాట్లాడదాం. అసలు what is temple అన్నది మాట్లాడదాం తొందరలో. చూసారా, ధ్వజస్తంభము, టెంపుల్ లైక్ స్ట్రక్చర్. అంటే ఏం పెట్టారంటే చర్చినీయాంశం అంట. యాక్చువల్గా చర్చి మీరు చూస్తే చూసారా, తమ దేవతలకు వారు చేసినట్లు నేను కూడా నా దేవునికి చేస్తాను అని నేటి మనుషులు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, let me read this one.
Right.
ఈ ఆలయంలో ముగ్గురు మూల విరాటులుగా యేసు ప్రభు, బాలయేసు, మరియమ్మను ప్రతిష్ఠించి.